హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసుకునే ఒక స్వీట్ రెసిపీ పేరు రవ్వ బేసన్ బర్ఫీ. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసి, నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు, బాదం పప్పు పలుకులను సన్నగా కట్ చేసుకొని నెయ్యిలో వేసుకోవాలి. అవి వేగిన తర్వాత తీసి ఒక గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే గిన్నెలోన ఒక స్పూను నెయ్యి వేసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకొని బాగా వేయించుకొని మంచి వాసన వచ్చే వరకు మంచిగా వేయించుకొని తీసి ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే గిన్నెలో ఇంకొక స్పూను నెయ్యి వేసుకొని ఒక కప్పు బేసన్ పౌడర్ని వేసుకొని పచ్చి వాసన పోయే వరకు బాగా వేయించుకొని, ఇప్పుడు మనం రవ్వ తీసి వేయించుకొని తీసుకొని పెట్టుకున్న గిన్నెలోనే మళ్ళీ ఇది వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే గిన్నెలో ఒక కప్పు చక్కెరకి ఒక కప్పు నీళ్లు పోసుకొని బాగా కలుపుకోవాలి. అది తీగ పాకం వచ్చే వరకు కలుపుకుంటూనే ఉండాలి. తీ తీగ పాకం ఈ విధంగా రావాలి. ఈ విధంగా తీగ పాకం వచ్చిన తర్వాత మనం వేగించి పెట్టుకున్న రవ్వ బేసన్ పౌడర్ని ఈ పాకం మిశ్రమంలో వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఇంకో స్పూను నెయ్యి, అలాగే కొంచెం ఇలాచీ పౌడరు, ఇంకా మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పలుకులను వేసి బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్నప్పుడు మనకి ఈ మిశ్రమం గిన్నె నుండి సపరేట్ అవుతుంది. అప్పుడు దాన్ని మనం తీసుకొని నెయ్యి రాసిన ప్లేట్లో వేసుకొని నీట్గా సర్దుకోవాలి. అలా సర్దు కొంచెం ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం చాకుతోటి కట్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలుగా కట్ చేసుకున్న వాటిని పూర్తిగా చల్లారిన తర్వాతనే మనం ఇంకో ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే, రవ్వ బేసన్ బర్ఫీ రెడీ.